ఉమ్మడి రాష్ట్రంలో నిరుపేదల కోసం కేటాయించిన ఇందిరమ్మ ఇండ్లను తొలగించడం అన్యాయమని మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. ప్రజాప్రభుత్వంలో బాధితులకు ఇండ్లు కేటాయించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. జగిత్యాల జిల్లా మల్యాల మండలం నూకపల్లిలో ఇందిరమ్మ అర్బన్ హౌసింగ్ బోర్డు కాలనీని పార్టీ నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. జగిత్యాల జిల్లా మల్యాల మండలం నూకపల్లిలోని ఇందిరమ్మ అర్బన్ హౌసింగ్ కాలనీలో కాంగ్రెస్ నాయకులతో మాజీ మంత్రి జీవన్ రెడ్డి పర్యటించారు. ఇటీవల ఆ ప్రాంతంలో కూల్చివేసిన ఇంటి నిర్మాణాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంలో జగిత్యాల నియోజకవర్గం ఆదర్శవంతంగా ఉండేలా మల్యాల మండల రెవెన్యూ పరిధిలో నాలుగు వేల ఇండ్లను మంజూరు చేసి వాటిని లబ్ధిదారులకు పంపిణీ చేసినట్టు తెలిపారు. కానీ ఇండ్లు పూర్తి కాకముందే రాష్ట్ర విభజన జరిగి ప్రభుత్వం మారిందని, దీంతో ఆ పనులు మధ్యలోనే ఆపేశారని తెలిపారు. రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అసంపూర్తిగా ఉన్న పదహారు వందల పది ఇండ్ల నిర్మాణం పూర్తి చేసేందుకు యాభై రెండు కోట్ల నిధులు అవసరమని జిల్లా కలెక్టర్ నివేదిక సమర్పించారని తెలిపారు. ఇంతలోనే జగిత్యాల మున్సిపల్ అధికారులు వాటిలో వంద ఇండ్లను కూల్చివేశారని వాపోయారు. కూల్చివేసిన ఇండ్ల లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసి న్యాయం చేయాలని కోరారు.
వాళ్ళు మంజూరు చేయబడ్డ ఒక ఇల్లు తొలగించబడ్డాయి. ఈ ఆన్లైన్ సిస్టంలో ఉండేటువంటి ఒక సమస్య ఏంటంటే, వాళ్ళు గతంలో మంజూరు చేయబడ్డట్టు ఒక మాట సత్యం, కానీ గతంలో మంజూరు చేయబడ్డ ఇండ్లు ఏదైతుందో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నెపంతో తొలగించారు. అంటే వాళ్ళకి ఇవాళ లేవు. వాళ్ళందరూ ఏదైతుందో ఇలా రోడ్డు పడిపోయినారు. ఆ రెండు వేల ఇండ్లను ఏదైతుందో ప్రాక్టికల్గా మీరు వెరిఫై చేసి ఆ రెండు వేల లబ్ధిదారులకు ఇప్పుడు ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయడానికి అవకాశం ఉన్నాయి, ఖాళీలు ఉన్నాయి. ఈ ఖాళీలు ఉన్నట్టుగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో వాళ్ళ గతంలో రెండు వేల ఇండ్లను లబ్ధిదారులు ఎవరైతే తొలగింపజేసినా వాళ్ళకు ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకు కల్పించారు. ఇవాళ ఈ పదహారు వందల పదకొండు ఏదైతుందో మీరు తొలగింపు అనేది అటు ఒక చర్య లేకుండా, కూల్చివేత చర్య లేకుండా మౌలిక సదుపాయాల కల్పన అనేది ప్రధానం. తప్పకుండా మౌలిక సదుపాయాలు కల్పించాలి. మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి ఏదైతుందో మరి మీరు కా ముందు ఖాళీగా ఉన్నటువంటి స్థలాలను ఐడెంటిఫై, ఖాళీలు ఉన్న స్థలాలను ఐడెంటిఫై చేసి దాన్ని మనం వినియోగించుకుంటూ ఇంకేమైనా కొరత ఏర్పడ్డట్టయితే తదుపరి ఆలోచన. అట్లాగనే ఏదైతుందో ఏది లేకుండా ఇవాళ ఇవాళ ఇందిరమ్మ గృహ లబ్ధిదారులను రోడ్డును వేయటం అనేది మరి ఇది ఇది తీవ్రంగా ఖండిస్తామని చెప్పంటూ నేను, మీరు కూడా గమనించిండ్రు. ఫర్ లాస్ట్ టూ అవర్సే మొత్తం కూడా ఏదైతుందో క్షేత్రస్థాయిలో పరిశీలన లోపల మీరు కూడా.
జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పరోక్షంగా మాజీ మంత్రి జీవన్ రెడ్డిని ఉద్దేశిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. నియోజకవర్గ అభివృద్ధికి వీలైతే సహకరించండి, దయచేసి అడ్డుపడకండి అంటూ ఓ సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ పద్దెనిమిదేళ్ల క్రితం మొదలైందని, అప్పుడున్న నాయకులు దాన్ని ఎందుకు పూర్తి చేయలేకపోయారని ప్రశ్నించారు. జగిత్యాల మున్సిపాలిటీకి సీఎం మరో రెండు వందల కోట్లు కేటాయించారని, అర్బన్ కాలనీలో చేపడుతున్న అభివృద్ధి పనులకు దయచేసి అడ్డుపడవద్దని కోరారు.
అన్ని వేల ఇండ్లు కంప్లీట్ అయ్యి కరెంటు లేవు, నీళ్లు లేవు, నేను అంత కొడితే అప్పుడు ఎమ్మెల్యేగా ఐదేళ్ళు ఉండేటి. అప్పుడప్పుడు కొందరు పదేళ్ళు రాజ్యం వెళ్ళి అంటారు. రాజ్యం వెళ్ళి కాదు, ఓడిపోయి ఉన్నా చేతులు కట్టుకుని నిలబడుతుంటే ఎప్పుడో ఒకటి రెండు సార్లు స్టేజ్ మీదకి అధికారులతో అక్కడ నాయకులతో మాట్లాడడానికి వెళ్తే పక్కన కూర్చొని ఐదు నిమిషాలు మాట్లాడితే తప్ప స్టేజీల మీద అధికారికంగా నేను ఎన్నడూ స్పీచ్లు కూడా ఇవ్వలేదు. నేను అన్ని వర్గాల ప్రజలను, అందరు రాజకీయవేత్తలను నేను తప్పుగా అర్థం చేసుకుంటే పెద్ద మనిషిని కూడా నేను అందరినీ కోరుతా ఉన్నా. ఇక నేను పేరు తీస్తే వారు తప్పు పడతారు కావచ్చు. మాజీ మంత్రివర్యులు జగిత్యాల నుంచి ప్రాతినిధ్యం వహించిన వారు ఉన్నారు. ఒక్కరు కాకపోతే నలుగురు ఉన్నారు జగిత్యాల నుంచి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహించి ఇప్పటికీ రాజకీయాలు ఉన్నవారు ఉన్నారు. వారందరినీ కోరుతున్నా, యువకులను, మహిళామణులను, జగిత్యాల ప్రజలందరినీ కోరుతున్నా, ఈ పట్టణం అభివృద్ధిలో సహకరించండి. గతంలో కూడా మాస్టర్ ప్లాన్ అప్పుడు చిన్న చిన్న పొరపాట్లు అధికారులు చేస్తే అట్లనే రద్దు చేస్తే ఇవాళ బైపాస్ రోడ్డు ఇప్పుడు వంద ఫీట్లు తీసుకొచ్చింది రద్దు అయిపోయింది. బైపాస్ రోడ్డు మీద ఇప్పుడు సెంటర్కి వెళ్ళి ఇరవై ఐదు ముప్పై ఫీట్ల మీదనే బిల్డింగ్లు కట్టేస్తున్నారు, పర్మిషన్లు తీసుకుంటున్నారు. యావర్ రోడ్డు ఎంత ముఖ్యమో మనకు అదంతే ముఖ్యం. అది అప్పుడున్న కెనాలు అది వంద ఫీట్లు తీసుకొచ్చింది కూడా అప్పుడు రెండున్నర సంవత్సరాల కింద క్యాన్సిల్ చేయించారు. మరి ఇట్లా మన పట్టణ అభివృద్ధిలో కలిసి పనిచేయాలి, అవసరం ఉంటే సూచనలు ఇవ్వాలి కానీ అడ్డుపడొద్దని చెప్పి నేను మీడియా ద్వారా కోరుతున్నాను.